పోరాటాలు చేసి, ప్రజల కోసం పోరాటాలు చేసి, పాదయాత్రలు చేసి, నిరాహార దీక్షలు చేసి, రాయలసీమ రైతులకు, వాళ్ళ గొడ్డళ్లకు, వేట కొడవళ్లకు, పరిసలకు ఎదురు నిలబడి మొగోళ్ళు వెన్ను చూపితే అరుణమ్మ ఎదురు నిలబడి పోరాటం చేసి ఈ జిల్లా రైతాంగాని కోసం సాగునీరు అందించడానికి కృషి చేసి, వీళ్ళు ఏమి చెయ్యని వారు, ఏమి చెప్పుకోలేక, ఏమి ఇచ్చిన హామీలు నెరవేర్చలేక తెలంగాణ ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రం అప్పుల కుప్ప అని తెలిసి కూడా ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల కుప్పగా మార్చిన బీఆర్ఎస్ పార్టీని తెలిసినప్పటికీ వారికంటే ఎక్కువ హామీలు ఇచ్చి ఇలా ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన వాళ్ళు పాలమూరు ప్రజల్ని మోసం చేయడానికే ఈరోజు నోటికి వచ్చినటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అసలు ఎందుకు ఆ మాటలు వింటేనే వాళ్ళకి ఎట్లా సిగ్గు అవుతలేదో తెలియదు. వాళ్ళకి సిగ్గుపోయినటువంటి మాటలు, వాళ్ళ అన్న మాటలు ఒకసారి రివైండ్ చేసుకొని చూసుకోవాలి. యూట్యూబ్ లో వాళ్ళు ఎట్లా మాట్లాడితే తెలుసుకుంటే వాళ్ళకి ఏ విధమైనటువంటి మర్యాద ఉందో, గౌరవం ఉందో. ఈ సమాజంలో 7 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వాళ్ళు గెలిచిన వాళ్ళు ఉన్నారు. మీ ఇంట్లో మీ ఆడవాళ్ళు ఉంటే, మీ ఇంట్లో ఆడబిడ్డలు ఉంటే, మీ భార్యలు, మీ తల్లులు, చెల్లెళ్ళు, మీ వదినలు, మీ బిడ్డలు ఇది రైతు వాళ్ళు మాట్లాడే మాట అంటే మీరు కాంగ్రెస్ చేయండి. ఈ పాలమూరు బిడ్డ గౌరవాన్ని దక్కించుకోవాలా, మా ఆడబిడ్డ గౌరవం మా అందరి గౌరవం అనుకునే వాళ్ళందరూ కూడా ఈరోజు narendra modi గారికి మన దేశంలో ఉండాలనే నాయకత్వంలో ఈ దేశానికి శ్రీరామ రక్ష ఉండాలంటే మోదీ గారు ఉండాలి. పాలమూరు అభివృద్ధి చెందాలంటే DK arunammaని గెలిపియాలని చెప్పి అందరూ కూడా పెద్ద ఎత్తున ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.